మెడికల్ కాలేజీలు నిర్మించాలంటే 7 నుంచి 8 సంవత్సరాలు పడుతుందని ఈవిడే చెప్పారు. నేను అదంతా ప్లే చేయాలంటే వీడియో లెంతీగా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. 7 to 8 years పడుతుందన్నారు. రిషికొండ నిర్మించడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందండి? రిషికొండ ఒక 453 కోట్ల రూపాయలు పెట్టి ఓ కొండని విధ్వంసం చేసి దాన్ని నాశనం చేసి ఎన్జిటి వాళ్ళ నిబంధనలు కూడా ఉల్లంఘించేసి చుట్టూ కొండకు కూడా గ్రీన్ మ్యాట్లు కప్పేసి నిర్మాణాలు చేపడటానికి మాత్రం వీళ్ళకి ఇచ్చిన 5 ఏళ్ల పదవీ కాలంలో 2 సంవత్సరాలు కోవిడ్కి పోయినా 3 సంవత్సరాల్లో అయిపోద్ది బ్రహ్మాండంగా, దాంట్లో ఏం డౌట్ ఉండదు. కానీ మెడికల్ కాలేజ్ పూర్తి చేయాలంటే మాత్రం ఇదిగో వావ్ ఇదిగో వావ్ అంటారు అన్నట్టు అంటారే, కానీ దాన్ని మాత్రం పూర్తి చేయాలన్న కమిట్మెంట్ ఎందుకు లేదు మీకు? 453 కోట్ల రూపాయలు పెట్టి రిషికొండలో మీరు పర్యాటక శాఖ మంత్రిగా చేశారు కాబట్టి అడుగుతున్నా, మరి అదే డబ్బు మెడికల్ కాలేజీల మీద చూపించవచ్చుగా ఇంట్రెస్ట్. నిబంధనలు ఉల్లంఘించి అక్కడ కొండల మీద గుట్టల మీద ఆ రకంగా విలాసవంతమైన భవనాలు కట్టే బదులు ఆ మెడికల్ కాలేజీ పేదవాళ్ళ కోసం కట్టొచ్చు కదా. అవి కట్టరు, వాటి గురించి మాట్లాడరు, కానీ వీళ్ళపైన వాళ్ళపైన అంటాం. ఇప్పుడు నేను అంటుంది అదే, ఇది ప్రజలకి అర్థం కావాల్సిన అంశం ఏంటి అంటే, వీళ్ళు రిషికొండ నిర్మించారు, వాళ్ళు మెడికల్ కాలేజీలు ఆపేశారని వీళ్ళు చెప్పడం కాదు, మొత్తం ఇరు పార్టీల వాళ్ళకి అర్థమయ్యేలాగా, ప్రజలకు అర్థమయ్యేలాగా అసలు ఎవరు ఎక్కడ ఎంత నిర్మించారు ఏంటి అనేది తెలియచేయండి. అప్పుడు క్లారిటీ ఉంటుంది. అంతేగాని మీకు నచ్చినట్టుగా మీకు, వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు ప్రజలు ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తారు, మీకు మీడియాలో ఉన్నాయి కదా అని చెప్పేసి.